తాడేపల్లి మండలం కృష్ణానది ఒడ్డున ఉన్న ఈ మహానాడు ప్రాంతం మరి భారీగా వరద వచ్చుట చేత అనేకమైన ప్రజలు నిరాశ్రయులైపోయారు. చాలా ఎక్కువ మొత్తంలో ఇళ్ళు నేలమట్టం అయిపోయినాయి. నివాసాల్లో ఇళ్ళు కూలిపోయి, గోడలు పడిపోయి, వస్తువులు, ఫ్రిడ్జ్లు, టీవీలు, గ్యాస్ సిలిండర్లు, ఇంకా వంట పాత్రలు, బట్టలు, బీరువాలు, వాషింగ్ మిషన్లు కూడా కొట్టుకుపోయి చాలామంది నష్టపోయారు. అనేక మందికి నిలువ నీడ కూడా లేని పరిస్థితి అయింది. అనేక మంది నిరాశ్రయులైపోయినారు. చాలామంది వస్తువులు జాగ్రత్త చేసుకోవడానికి ప్రయత్నం చేసినా అవన్నీ కూడా బురద బట్టి మరి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. చాలా విపరీతమైన వరద వచ్చింది. మరి ఇప్పుడున్న ఈ యొక్క ఇళ్ల పక్కనే ఉన్న ఈ రోడ్డు మీదకి దాదాపుగా ఎనిమిది అడుగుల వరకు నీళ్లు ప్రవహించినాయని సూచన వారు అనేకులు చెప్పారు. చాలామంది ప్రతి ఇంట్లో మరి ఎంతో మట్టి పేరుకుపోయి శుభ్రం చేసుకోవడానికి వీలు లేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు. మరి ఇదే ఆ వరదలో అనేకమైన వరదకి పాములు, తేళ్లు, మండ్రగబ్బాలు వచ్చిన పరిస్థితి కూడా ఉంది. మరి ఏది చేయాలన్నా కూడా ప్రజలు వీళ్ళు అది భయపడుతున్నారు. ఏం చేద్దామన్నా కూడా వీల్లేని పరిస్థితి. ఎక్కడికక్కడే చెత్త చెదారం పెరిగిపోయి, బురద పెరిగిపోయి, విషపురుగులు ఇళ్లల్లో చేరి క్లీన్ చేసుకోవడానికి కూడా భయపడుతున్నారు. చాలా ఇబ్బందులు పడుతున్నారండి. మరి ఇలాంటి ప్రజలు, ఈ ఇబ్బందులు ఉన్నటువంటి ప్రజలను ప్రతి ఒక్కరూ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రభుత్వం వారు కూడా ఇబ్బందుల్లో ఉన్న ప్రజలను మరి వారిని కలుసుకొని వారి బాధలు విని వారికి సహాయం చేయవలసిన అవసరత ప్రభుత్వం పైన కూడా చాలా ఉంది. మరి ఎవరైనా కూడా పెద్ద మనసుతో ముందుకొచ్చి మాకు సహాయం చేయాలని ఇక్కడ అనేక మంది ఎదురు చూస్తున్నారు. మరి నది పక్కనే ఉన్నటువంటి వాళ్లకు ఎంతో ఎక్కువైన నష్టం అయిపోయింది. ఈ నది నుండి ఈ పక్కనే మహానాడు కరకట్ట వరకు వరద ప్రవహించింది. మరి మనిషి మునిగిపోయేంత లోతు కొన్ని ప్రాంతాల్లో వచ్చింది, కొన్ని ప్రాంతాల్లో మరి ఛాతి వరకు వచ్చింది, కొన్ని ప్రాంతాల్లో నడుము వరకు వచ్చి పల్లంగా ఉన్న ఇళ్లలోకి నీళ్లు ప్రవేశించి ప్రజలెంతో అవస్థ పడుతున్నారు. ప్రజల వేదన వర్ణనాతీతంగా ఉంది. మరి ఈ సమయంలో వాళ్ళ యొక్క వేదన చూసినప్పుడు మరి అనేకులు చాలా బాధపడి ఇలాంటి పరిస్థితి వచ్చిందని వారిని ధైర్యం తెచ్చుకోమని ఓదార్చడము అక్కడ అనేక మంది చేస్తున్నారు. అయినా కూడా మాకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మాకు ముందుగా ఎవరు తెలియజేయలేదు, అందుకే ఇంత నష్టమైంది, ఇంత వరద మమ్మలను ముంచేసిందని వాళ్ళు బాధపడుతున్నారు. కాబట్టి అక్కడున్న ప్రజల యొక్క వేదన మరి చూసినప్పుడు వాళ్ళు ఎవరైనా వస్తే వాళ్ళకు వాళ్ళ బాధలు చెప్పుకుంటుంటే వినే వాళ్లకు చాలా మరి బాధ బాధ కలుగుతుంది. అనేకులు బాధ వ్యక్తం చేస్తూ ధైర్యం చెప్పుకోమని ధైర్యం చెప్తున్నారులే కానీ అక్కడ ఉన్న పరిస్థితి చూస్తే ఎవరికైనా చాలా హృదయ విదారకంగా అనిపించింది. ఎవరైనా ఆదుకునే వస్తా వారు వస్తారేమో అని ఎదురు చూస్తున్నారు. మరి అక్కడ అనేక మంది ఆహారము మరి పొట్లాలు ప్యాకెట్ల ద్వారా తీసుకొచ్చి పంచిపెడుతున్నారు. కానీ దానికంటే ముఖ్యంగా ఇక్కడ ఉన్నట్టు వీళ్ళ ఇళ్ళు ఇళ్ళు గోడలు పడిపోయి కొన్ని కొన్ని గదులు వారి కొట్టుకుపోయి వాటిలో సామాను కొట్టుకుపోయి తలుపులు వేస్తున్న ఇళ్లల్లో తలుపులు బద్దలైపోయి సామాన్లు బయటకు వచ్చి ఆ సామాన్లు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయి గ్యాస్ సిలిండర్లు కూడా కొట్టుకుపోయినాయి. బరువైనవని తేలికైనవని ఏది లేదు, అన్నీ కొట్టుకుపోయినాయి. చాలా వస్తువులు మరి కోల్పోయారు ఇక్కడ ప్రజలు. ఇలాంటి ఆపద సమయంలో మరి వారిని ఆదుకోవాల్సిన అవసరత అందరిపైన ఉంది, ప్రభుత్వం పైన ఉంది. మరి పెద్ద మనసుతో మరి పేదవాళ్ళని ఆదుకోవాల్సినటువంటి వాళ్ళుగా ఈ పెద్ద మనసు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అందరిపైన ఉంది. ఏదో వాళ్ళు నష్టపోయారు, పోతే పోయారు అనుకునే కంటే కూడా వాళ్ళకి ఏదో సహాయం చేయాలని ప్రతి ఒక్కరు ఆలోచించాలని అక్కడ వాళ్ళు కోరుకుంటున్నారు. మరి ఇలాంటి పరిస్థితి ఎప్పుడు క్లియర్ అవుద్ది కూడా అర్థం కావడం లేదు. ఓ పక్కన నదిలో ఇంకా పన్నెండు లక్షల క్యూసెక్లు వాటర్ వస్తుందంటున్నారు. మళ్ళీ వరద వస్తే ఏంటి అని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అక్కడ ప్రజానీకం ఉన్నారు. ఒక పక్కన వర్షం పడుతూ ఉంది, ఎండ రావటం లేదు. ఓ పక్కన తాగటానికి మంచినీళ్ళు లేవు. మరి చాలా ఇబ్బందులు ఉన్నారు. అలాంటి పరిస్థితి చూసిన వారందరూ కూడా చాలామంది దుఃఖపడుతున్నారు. కొంతమంది ఏడవటం కూడా చూసాం, వాళ్ళు దుఃఖపడుతూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితి ఎప్పుడూ చూడలేదని కన్నీళ్లు పెట్టుకుంటున్న వాళ్ళను కూడా ఇంత నష్టము ఎప్పుడూ మాకు మేము చూడలేదని చెప్తున్న వాళ్ళు కూడా అనేకులు ఉన్నారు. అక్కడున్న ఆ యొక్క ప్రాంతాన్ని మేము చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. మరి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అక్కడ ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలకు మరి చాలా సహాయం అవసరం, వస్తు సహాయం అవసరం. చాలామంది డబ్బులు కూడా ఇళ్లలో దాక్కున్న డబ్బులు కూడా కొట్టుకుపోయినని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అనేక వస్తువులు నష్టపోయాం, ఎందుకు మాకు ఈ బాధ అని చాలామంది అనుకుంటాం, మేము వింటున్నాం. అవతల కృష్ణలంక వైపు మరి రిటైనింగ్ వాల్ కట్టారు. ఈ పక్కన కూడా రిటైనింగ్ వాల్ కడితే బాగుంటుంది అని చాలామంది గవర్నమెంట్ వారికి విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రభుత్వం వారు పట్టించుకోవాలని, మరి ఈ పక్కన కూడా రిటైనింగ్ వాల్ కట్టాలని, మహానాడు ముంపుకు గురి కాకుండా చూడాలని ప్రజల యొక్క అభిప్రాయంగా ఉంది. అనేక మంది అక్కడ పొట్ట చేత పట్టుకుని కొంతమందికి కట్టుకోవడానికి బట్టలు కూడా లేని పరిస్థితి, కొట్టుకుపోయినాయి. మరి ఇలాంటి వాళ్ళందరినీ ఆదుకోవాల్సిన అవసరత మరి పారిశ్రామిక వర్గాలపైన ఉంది. మరి ఈ విషయాన్ని గురించి ఆలోచించాలని అక్కడ ప్రజలు కోరుతున్నారు. బిక్కు బిక్కుమంటూ గడుపుతున్నారు. చాలా దీనంగా ఎదురు చూస్తున్నారు, ఎవరైనా రాకపోతారా, మమ్మల్ని ఆదుకుపో ఆదుకోపోతారా అని దీనంగా ఎదురు చూస్తున్నారు. కనుక అందరూ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. రెండు వేల తొమ్మిదిలో ఇలాంటి వరద వచ్చినా ఇప్పుడు వచ్చినంత వరద రాలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఈ వరద చాలా ఎక్కువగా డ్యామేజ్ ఎక్కువగా జరిగినటువంటి వరదగా ఉందని అనేకులు మాట్లాడుకోవటము అక్కడ వింటున్నాం. కాబట్టి అందరూ ఈ విషయాన్ని గురించి ఆలోచించి అక్కడ ప్రజలకు చేయూతనివ్వాలని అక్కడ ప్రజలందరూ కోరుతున్నారు. కాబట్టి అందరినీ ఆదుకుందాం. సాధ్యమైనంత వరకు ఏం చేయగలుగుతామో అది చేసి అక్కడున్న ప్రజానీకాన్ని ఆదుకోవాలని అక్కడ వాళ్ళు కోరుతున్న విషయాన్ని ఆలోచించాలని కోరుతున్నారు.